ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
గాజా శాంతి ఒప్పందంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన తీసుకున్నటువంటి స్టాండ్ ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేసింది. దానికి సంబంధించిన వార్తల్లోకి వెళ్లే ముందు బిగ్ అప్డేట్ ఒకటి ఉందో చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక అసలు విషయంలోకి వెళ్తే నిన్న గాజా ఇజ్రాయెల్ శాంతి ఒప్పందంలో భాగంగా ట్రంప్ అక్కడికి చేరుకున్నారు. మిగతా దేశాలకు సంబంధించిన ముఖ్య నేతలు కూడా చేరుకున్నారు. భారతదేశం నుంచి కూడా విదేశాంగ సహాయ మంత్రి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఈ సందర్భంగా అక్కడ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి, సంచలనంగా మారాయి. ఎప్పుడూ లేనిది అంటే గత కొన్ని రోజుల నుంచి భారత్తో వైరం పెట్టుకుంటున్నటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొదటిసారిగా పాజిటివ్గా స్పందించి మోదీని పొగడ్తలతో ముంచెత్తడమే కాకుండా భారత్తో ఉన్నటువంటి స్నేహాన్ని ప్రస్తావిస్తూ అక్కడ చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారిగా అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాయి. దానికి సంబంధించి సరే దాంట్లో ఇంకా వెనుక ఉన్నటువంటి కోణం ఏంటి ఏంటనేది తర్వాత మాట్లాడుకుంటే, ఎందుకు భారత్తో వైరం అనుకున్నారో, దాంతో లేకుంటే భారత్తో పెట్టుకుంటే ఇబ్బందికరమైన పరిస్థితులు అనుకున్నారో ఏంటో, కానీ ట్రంప్ మనసు కొంత మారినట్టుగా కనిపించింది ప్రధాని మోదీతో కానీ భారత్తో కానీ ఎందుకులే అని చెప్పేసి. కానీ ఇక్కడ మరొక అంశం ఏంటంటే ప్రధాని మోదీ గురించి మాట్లాడుతున్న సందర్భంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అక్కడ పొగడ్తల వర్షం కురిపిస్తున్న సందర్భంలో అతని వెనకాలే, అమెరికా అధ్యక్షుడి వెనకాలే పాక్ ప్రధాని కూడా ఉండడం జరిగింది. అంతేకాదు, పాక్ ప్రధానిని పిలిచి ప్రధాని మోదీ గురించి మాట్లాడేటప్పుడు, భారతదేశం గురించి మాట్లాడేటప్పుడు అంతే కదా అన్నట్టుగా పాకిస్తాన్ ప్రధానిని కూడా ఇన్వాల్వ్ చేసి మాట్లాడినటువంటి తీరు ఒక్కసారిగా అక్కడ అందరిని ఆశ్చర్యానికి గురి చేసింది. అంతేకాదు, పాక్ ప్రధాని ముఖం అయితే బక్కచిక్కిపోయింది, మొత్తానికి మాడిపోయిందని చెప్పొచ్చు. ఒకసారి ఆ బయట చూసిన తర్వాత మనం మాట్లాడదాం.
India is a great country with a very good friend of mine at the top, and uh, he's just uh, done a fantastic job. And uh, I think that Pakistan and India are gonna live very nicely together, right? <laughs> Jeez, that's not a very, that's, they are, they are.
And they're two great, I tell you, leaders, the great leaders, as far as I'm concerned.
So అది అక్కడ ఇద్దరు దేశాల అధినేతల గురించి మాట్లాడుతూ ప్రధాని మోదీ ప్రస్తావన వచ్చినప్పుడు వెనక్కి తిరిగి షహబాజ్ షరీఫ్ని గురించి అంతే కదా అన్నట్టుగా ట్రంప్ చేసినటువంటి ఆ వ్యాఖ్య ఒకసారిగా ఎన్నుకున్నటువంటి పాక్ ప్రధానిని షాక్కి గురి చేసిందని చెప్పొచ్చు. మిగతా పక్కనున్న వాళ్ళకు కూడా అర్థం కాలేదు ఏంటనేది కాసేపు. అప్పుడు ఏం చెప్పాలో అర్థం కాక అక్కడ పాక్ ప్రధాని మొఖాన్ని మనం చూడొచ్చు. ఆ యొక్క సడన్ రియాక్షన్కి అవునని చెప్పలేను, లేదంటే కాదని కూడా చెప్పలేను అన్నట్టుగా ఆ ఎక్స్ప్రెషన్ ఒకటి కనిపించింది. ఇదేంటి ఆల్ ఆఫ్ సడన్గా ఇలా నా మీదకి తోశాడు మోదీ పేరుని తీసుకొచ్చి అన్నట్టుగా ఇంకొక ఎక్స్ప్రెషన్ కనిపించింది ఆ గ్యాప్లోనే, ఆ క్షణాలలోనే. ఏదేమైనా కూడా ఈ ఊహించని పరిణామంతో ఒక్కసారిగా షాక్ గురైనటువంటి పాక్ ప్రధాని ఒప్పుకోవాల్సిందే అన్నట్టుగానే ట్రంప్ చేసిన వ్యాఖ్యలను సమర్థించారు. దీంతో ప్రధాని మోదీని పొగడ్తల వర్షం కురిపించినటువంటి డొనాల్డ్ ట్రంప్కి పాక్ ప్రధాని కూడా అదే రకమైనటువంటి తాళాన్ని అదే రకమైన తాళం వాయించారు. వారితో పాటే నడిచినట్టుగా మనకు కనిపించింది. దీంతో ఎన్ని ప్రగల్భాలు పలికినా, బ్యాక్ ఎండ్లో ఎన్ని ప్రగల్భాలు పలికినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా పాకిస్తాన్లోకి వెళ్ళి, లేకుంటే ఎన్ని తప్పిదాలు మాట్లాడినా టీవీ షోలలో, ఇలాంటి వేదికలు వచ్చేసరికి అక్కడ పెద్ద పెద్ద అధ్యక్షులు ఉన్నప్పటి ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పాక్ సరెండర్ కావాల్సిందే. పాకిస్తాన్ అక్కడ పూర్తి స్థాయిలో అబద్ధాలు చెప్పడానికి కానీ, లేదంటే మాటలు మాట్లాడడానికి కానీ, కయ్యం దువ్వడానికి కానీ అంత సాహసం చేయలేదు, అంత ధైర్యం లేదు, అంత శక్తి లేదు అనేటువంటి విషయం మరొకసారి రుజువైంది, మనకు కనిపించింది కూడా. అక్కడ ప్రధాని మోదీ ఆహ్వానించారు ట్రంప్ కానీ ఇజ్రాయెల్ ప్రధాని కానీ అక్కడ గాజా శాంతి సదస్సుకు రావాలంటూ కూడా రాలేదు. ఒక రాయబారిని అయితే పంపించడం జరిగింది భారత్ నుంచి. అయినా కూడా భారత ప్రధాని యొక్క ప్రస్తావనను అక్కడ తీసుకువచ్చి ఈ శాంతి సదస్సులో తనకున్నటువంటి ప్రాధాన్యతను, మోదీ చేసినటువంటి కృషిని కూడా ప్రస్తావిస్తూ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు, దానికి వెనకాలే పాక్ ప్రధానిని పెట్టుకొని మరి అక్కడ ఈ యొక్క అంశాలని తెరపైకి తీసుకురావడం అనేది కూడా ఒక్కసారిగా, అంటే దీంట్లో ఉన్నటువంటి స్ట్రాటజీ అనేటువంటిది ఏంటిది అనేది కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే ట్రంపే రెండు దేశాల మధ్య రకరకాల కామెంట్లు చేస్తూ గతంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత నుంచి పాక్ కొంత అనుకూలంగా ఉంటూ పాక్ ఆర్మీ అధినేతని అక్కడికి పిలిపించుకొని వైట్ హౌస్కి పాక్ ప్రధానితో పదే పదే చర్చలు పెట్టుకుంటూ భారత్తో కయ్యాలు పెట్టుకుందాం అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ టారిఫ్లు పెంచుతూ అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ ఏమీ చేయలేకపోయాడు భారత్ని. లాస్ట్కి సొంత దేశంలో ఉన్నటువంటి సభ్యులే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ తిరగబడుతున్నటువంటి ఒక ఆందోళన ఏర్పడుతుందేమో అనేటువంటి భయాందోళనతోనో లేకుంటే ఏదేమో కానీ కళ్ళు తెరిచి ఇప్పుడు భారత్కి మరలా స్నేహస్తాన్ని, స్నేహ గీతాన్ని పాడుతున్నటువంటి పరిస్థితి ట్రంప్ నుంచి మనకు కనిపిస్తుంది. ప్రధాని మోదీని కూడా నా స్నేహితుడంటూ మరల పాత పాటను అందుకోవడం అయితే మనకు కనిపించింది. రైట్, గతం గతహ ఏదైనా పా పాజిటివ్ దృక్పథానికి వచ్చారు ట్రంప్ అనుకున్నాం. కానీ దీన్ని చూసి ప్రగల్భాలు పలికినటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి నేతలు, పాకిస్తాన్ ప్రధాని, పాకిస్తాన్కు సంబంధించినటువంటి వ్యక్తులకు రాజకీయ కోణాలలో ఉండేటువంటి మాటలు, ఆ యొక్క స్ట్రాటజీలు, దాన్ని చూసి మనం కాల్చుకుంటే ఏమవుతుందనే దానికి ఉదాహరణగా ఇది మారొచ్చు. ఖచ్చితంగా ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచైనా పాకిస్తాన్కి సంబంధించినటువంటి నేతలు కానీ పాక్ ప్రధాని కానీ వ్యాఖ్యలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అనేది ఇప్పుడు నడుస్తున్నటువంటి చర్చ. బట్ వాళ్ళు ఉండరు, వాళ్ళు వాళ్ళ బుద్ధే అంత కాబట్టి పూర్తిగా అబద్ధాలు, వక్ర బుద్ధితో ఉండేటువంటి ఆలోచనలు, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా తిమ్మిని బమ్మిని చేసేటువంటి ప్రయత్నాలు చేయడంలో దిట్ట కాబట్టి పాకిస్తాన్కి సంబంధించినటువంటి రాజకీయ నేతలు అక్కడ, ఎందుకంటే అక్కడ ప్రజలు ఆల్రెడీ తిరగబడుతున్నారు, నిరసనలు ఎక్కువ అయిపోతున్నాయి. నేడో రేపో అక్కడ ప్రభుత్వాన్ని మొత్తం పారధోరలి వారిని కొట్టి బయటికి పంపించే రోజులు కూడా వచ్చేలాగా అక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయి. జనాలు తిరుగుబడుతున్నారు కాబట్టి కాబట్టి జనాలను మచ్చిక చేసుకోవడానికి, జనాలకు బయటి ప్రపంచంలో జరుగుతున్న దానికి భిన్నంగా ఇక్కడ ప్రచారం చేసుకుని అక్కడ లబ్ధి పొంది పబ్బం గడపడానికి ప్రయత్నాలు చేస్తుంటారు కాబట్టి సో ఎన్ని రోజులు నడవదు అది కూడా ప్రజలు ఏదో ఒక రోజు అన్ని విషయాలు తెలుసుకుంటారు, పూర్తిగా ఆగ్రహ విషయాలతో బయటకు వస్తారు. ఏదేమైనా కూడా ఈ శాంతి సదస్సులో నెలకొన్నటువంటి ఈ అంశం అయితే వైరల్గా మారింది. ట్రంప్ నేరుగా పాక్ ప్రధాని ముందటనే భారత ప్రధాని మోదీని పొగడ్తల వర్షం కురిపిస్తున్నటువంటి అంశాలు, భారత్ పైన ప్రశంసలు కురిపిస్తున్నటువంటి అంశాలు వెనకాల ఉన్నటువంటి పాక్ ప్రధానికైతే కొంత ఇబ్బెట్టుగా, ఇబ్బందికరంగా, ముఖం మాడిపోయినట్టుగా కనిపించినటువంటి పరిస్థితి అయితే అక్కడ ఏర్పడినట్టుగా మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు.